మేడ్చల్ జిల్లా తూంకుంట మున్సిపాలిటీ పరిధి షామీర్పేటలో బిల్ కలెక్టర్గా పనిచేస్తున్న రామరెడ్డి, కంప్యూటర్ ఆపరేటర్ శ్రవణ్ 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. రెండు ఇండ్లు కొనుగోలు చేసి మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకున్న వ్యక్తి వద్ద 20,000 డిమాండ్ చేశారని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు. సంవత్సరన్నర కాలంగా మ్యూటేషన్ కోసం తిరుగుతూ ఉండగా షామీర్పేట వార్డు ఆఫీసులో పనిచేసే bill collector Ramareddy, computer operator Shravan పని చేయించుకునేందుకు 20,000 డిమాండ్ చేసినట్లు తమకు ఫిర్యాదు అందిందని ఆనంద్ కుమార్ తెలిపారు. ఈ రోజు లంచం డబ్బులు ఇస్తూ ఉండగా వలపన్ని పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలియజేశారు. ఈ కేసుతో ఇంకా ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయనే కోణంలో ఇంకా దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు.
అండి, నా పేరు ఆనంద్, నేను డిఎస్పి రంగారెడ్డి రేంజ్. ఇట్లా మాకు ఒక కంప్లైంట్ మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది. ఆయన ఒక 2 హౌజెస్ కొన్నాడు. అతను ఇక్కడ షామీర్పేట్ మున్సిపాలిటీ అంటే ఈ తూంకుంట మున్సిపాలిటీ లిమిట్స్లోనే ఉంటాడు. అదే లిమిట్స్లో ఒక 2 హౌజెస్ కొన్నాడు. కొన్న తర్వాత ఆ 2 ఇండ్లకి మ్యూటేషన్ చేసుకుందామని చెప్పేసి అప్లికేషన్ కూడా పెట్టుకున్నాడు. దానికి తగ్గట్టు ఫీజు కూడా కట్టేసినాడు ఆల్రెడీ. కట్టేసిన తర్వాత అది ప్రాసెస్ చేయడానికి చాలా దాదాపు ఒక 1.5 ఇయర్ నుంచి తిరుగుతూ ఉన్నాడు. ఈ మధ్యలో ఒకసారి వార్డ్ ఆఫీస్ వెళ్ళినప్పుడు అక్కడ రామరెడ్డి గారు అని చెప్పేసి బిల్ కలెక్టర్ ప్లస్ మన శ్రావణ్ అని చెప్పేసి కంప్యూటర్ ఆపరేటర్, ఆయన బిల్ కలెక్టర్గా కూడా అప్పుడప్పుడు విధులు నిర్వహిస్తుంటాడు. ఈ ఇద్దరుని కలవడం జరిగింది. వాళ్ళ తర్వాత ఒకసారి వీళ్ళ ఇంటికి వచ్చేసి కూడా మీరు ఇట్లా ఈ ట్యాక్సెస్ కోసం వచ్చినాం మీ ఇంటికి, మీది ఒక పెండింగ్ వర్క్ ఉంది, 2 మ్యూటేషన్ వర్క్స్ ఉన్నాయి, ఆ మ్యూటేషన్ వర్క్స్ కంప్లీట్ కావాలంటే ఒక 20,000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది లంచం రూపంలో అని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగిందండి. దాని తర్వాత ఇతను మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేసినాడు, ఇట్లా ఆల్రెడీ చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది సార్, ఇది చేయండి, ఎందుకంటే మేము ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి తిరుగుతున్నాను అన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా అది ఇస్తేనే కానీ పని కాదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. దాని తర్వాత అతను మా దగ్గరికి లంచం ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని ఈరోజు అతను 20,000 రూపాయలు కంప్లైంట్ ఎవరైతే మన కంప్లైంట్ ఉన్నాడో అతను వచ్చేసి ఇక్కడ శ్రావణ్ కుమార్ అతనికి 20,000 రూపాయలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి ఈరోజు.
వీళ్ళిద్దరు ఉన్నారు, ఇంకెవరు ఉన్నారు సార్?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మా దర్యాప్తులో వీళ్ళిద్దరు పేర్లు తేలినాయి. ఇంకా దర్యాప్తు అనేది నడుస్తూ ఉంది.
రామిరెడ్డి
ఇంకెవరన్నా దీంట్లో కనెక్టెడ్ పర్సన్స్ ఉన్నారా అని కూడా మేము దర్యాప్తు చేస్తున్నాము. ఏమైనా రివీల్ అయితే తప్పకుండా చెప్తాం. అది కూడా రామిరెడ్డి అనేసి బిల్ కలెక్టర్, శ్రావణ్ కుమార్ అని చెప్పేసి అతను కూడా
రామిరెడ్డి శ్రావణ సార్.
షామీర్పేట కూడా జరిగింది.
Computer operator.
షామీర్పేటలో కూడా షామీర్పేటలో వాళ్ళని కూడా
అదేనండి, ఇప్పుడు విచారణ అయితే జరుగుతోంది. ఈ విషయంలో ఎవరెవరికి ఏమైనా కనెక్షన్స్ ఉన్నాయా, ఇట్లాంటివి ఇంకా జరుగుతున్నాయా అనేసి ఆ విచారణలో భాగంగా ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది.
మున్సిపల్ ఆఫీసులను ఎవరైనా మున్సిపల్.